జాతీయ విద్యా విధానం 2020 NEP national education policy 2020. భారతదేశంలో తొలి జాతీయ విద్యా కమిషన్ 1964వ సంవత్సరంలో దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన ఏర్పాటైంది. ఇది 1966వ సంవత్సరంలో జాతీయ విద్యాభివృద్ధి పేరుతో నివేదికను ఇవ్వడం జరిగింది. దీని ఆధారంగా మొట్టమొదటి జాతీయ విద్యా విధానం 1968లో ఏర్పాటైంది. ఇక్కడ మీరు గమనించండి, జాతీయ విద్యా కమిషన్ పేరుతో 1964వ సంవత్సరంలో దౌలత్ సింగ్ కొఠారి కమిషన్ ఏర్పాటు చేస్తే అది 1966లో జాతీయ విద్యాభివృద్ధి పేరుతో ఒక నివేదిక ఇచ్చింది. ఈ నివేదికను ఆధారంగా చేసుకుని మొట్టమొదటి జాతీయ విద్యా విధానం 1968లో ఏర్పాటైంది. ఇది భారతదేశంలో ఏర్పాటైనటువంటి మొట్టమొదటి జాతీయ విద్యా విధానం అని చెప్పవచ్చు. ఆ తర్వాత 1 నుండి 5వ తరగతి వరకు పని అనుభవం సాధారణ విద్యతో చేర్చడం, ప్రాథమిక స్థాయిలో SUPW social useful project work సంబంధించి 1986లో చేర్చి రాజీవ్ గాంధీ ప్రభుత్వము 21వ శతాబ్దంలో వచ్చేటువంటి సవాళ్ళను ఎదుర్కొనే విధంగా విద్యార్థులను తయారు చేయాలి అనే ఉద్దేశంతో ఆ విధంగా ఉండాలి మన జాతీయ విద్యా విధానం అని చెప్పేసి రెండవ జాతీయ విద్యా విధానంను 1986వ సంవత్సరంలో రూపొందించడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా 34 సంవత్సరాల తర్వాత దీనిని కేంద్ర ప్రభుత్వం సమీక్షించి నూతన జాతీయ విద్యా విధానం 2020ని తీసుకొని రావడం జరిగింది. ఈ జాతీయ విద్యా విధానం 2020ని తీసుకొని రావడానికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది 2015 జనవరిలో అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి అయిన స్మృతి ఇరానీ మన విద్యా విధానం పరిశీలన చేసి నూతన విద్యా విధానం కోసం సంప్రదింపులు జరపమని ఈ యొక్క కేంద్ర కేబినెట్ మాజీ కార్యదర్శిగా పనిచేసినటువంటి టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఈ యొక్క పరిశీలన కొరకు committee for evaluation of the national education policy CENEP అనేటువంటిది రూపొందించింది. ఈ కమిటీ సంప్రదింపులు జరిపి నూతన జాతీయ విద్యా విధానంకు తగినటువంటి సూచనలను చేస్తూ 2016వ సంవత్సరంలో నివేదికను ఇవ్వడం జరిగింది. ఈ నివేదికలోని అంశాల ఆధారంగా కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ డ్రాఫ్ట్ నేషనల్ education పాలసీని రూపొందించారు. ఈ డ్రాఫ్ట్ను పరిశీలించి నూతన జాతీయ విద్యా విధానంను రూపొందించమని 2017 జూన్లో ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్ అధ్యక్షతన 7 సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశారు. అది committee for draft national education policy అనేటువంటి పేరుతో ఈ కమిటీ ఏర్పాటు కావడం జరిగింది. ముసాయిదీ కమిటీకి చైర్మన్ ఎవరు అంటే డాక్టర్ కస్తూరి రంగన్. ఈయన ఇస్రో మాజీ చైర్మన్, బెంగళూరుకు సంబంధించినటువంటి. దీనిలో సభ్యులుగా మరి 7 మంది ఉన్నారు. అందులో మొదటిగా వసుధా కామత్, ఈమె SNDT మహిళా యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్, ముంబై. రెండవ వ్యక్తి Manjul Bhargava, Princeton university maths professor, అమెరికాకు సంబంధించిన వ్యక్తి. Ramshankar Kuril, doctor BR Ambedkar university of social sciences మాజీ వైస్ ఛాన్సలర్, మధ్యప్రదేశ్. టివి కట్టమణి, ఇందిరాగాంధీ జాతీయ గిరిజన విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్. ఐదవ వ్యక్తి కృష్ణమోహన్ త్రిపాఠి, మాజీ రాష్ట్ర సెకండరీ విద్యా సంచాలకులు, ఉత్తరప్రదేశ్. ఆరవ వ్యక్తి మహజర్ ఆసిఫ్.